కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలసిన కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవంగా కీర్తించబడుతున్నాడని, అటువంటి పవిత్రమైన తిరుమల క్షేత్ర పవిత్రతను అలాగే పరిశుభ్రతలు కాపాడవలసిన బాధ్యత అటు ttd యాజమాన్యం ఇటు భక్తులపై ఉందని, తిరుమలలో డంప్ యార్డులో చెత్త లక్షల టన్నుల కొద్దీ పేరుకుపోయి ఉందని, వాటిని తొలగించి దుర్గంధపూరితమైన వాతావరణం నుంచి భక్తులను, ఉద్యోగులను, స్థానికుల ఆరోగ్యాన్ని పరిరక్షించి డంప్ యార్డును తొలగించాలని tirupatiకి చెందిన సనాతన ధర్మ పరిరక్షణ సమితి నాయకులు డిమాండ్ చేశారు. Tirupati press clubలో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ సంస్థ నాయకులు మాట్లాడారు.
పవిత్రం. ఈ తిరుమల ఎందుకంత పవిత్రం అంటే కలియుగ దైవం వెలిసినటువంటి ఈ తిరుమల పుణ్యక్షేత్రంలో నూట ఎనిమిది పైగా పుణ్యతీర్థాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా తిరుమల కొండల్లో శేషాచల అడవుల్లో ఋషులు తపస్సు చేస్తున్నారని ఇప్పుడు కూడా మనం వింటూనే ఉన్నాం. ఎన్నో వనమూలికలు, చెప్పలేనన్ని వనమూలికలు, పవిత్ర తీర్థాలు ఉన్నటువంటి ఆ తిరుమల కొండ ఈరోజు సుగంధంతో వెల్లవిరసాల్సిన తిరుమల కొండ దుర్గంధంతో వెల్లివిరుస్తోంది. ఎంత బాధ వేస్తుందిరా అంటే తిరుమల కొండపైన ఉన్నటువంటి డంప్ యార్డ్ గత ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు వీళ్ళు అని చెప్పను కానీ ప్రతి ఒక్కరూ బాధ్యులే. అందులో భక్తులుగా మేము కూడా దానికి బాధ్యులమే. ఈరోజు చూస్తున్నాం, ఒక భక్తుడు ఆ దుర్గంధం దాని యొక్క డంప్ యార్డ్ పరిస్థితి చూపి పెట్టి మన తిరుమల చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా నాకు వీడియో పంపించడం ద్వారా నేను వెళ్ళి చూసి వచ్చాను. చూసిన తర్వాత ఎంత బాధ కలుగుతోందంటే అంత బాధ కలుగుతుంది. ఒక భక్తుడుగా, ఒక తిరుమల వాసి, tirupati వాసిగా నేను కూడా బాధ్యత లేకుండా ఉన్నానా అనే బాధతో ఈరోజు ప్రజల ముందుకు ఈ తిరుమలలో ఉన్నటువంటి డంప్ యార్డ్ దుస్థితిని తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ press meet పెట్టడం జరిగింది. తాము మూడు నెలల్లో దాన్ని క్లీన్ చేస్తామని చెప్పారు. పాత కాంట్రాక్టరు, ఇప్పుడు కాంట్రాక్ట్ కూడా లేదు. తను చెప్పిన తర్వాత రెండు బోర్డు మీటింగులు జరిగాయి. ఆ రెండు బోర్డు మీటింగుల్లో కూడా ఈ డంప్ యార్డ్ గురించి లేదు. ఎంత దారుణం అంటే ఎవరు ఎవరి మీదన్నా మనకు కసి ఉంటే ఆ డంప్ యార్డ్లు పోయి వేసేసామంటే అతను విలవిలలాడి అంత అక్కడ వస్తున్నట్టు విషవాయువు. ఇది ఒక డంప్ యార్డ్ అనే కాదు, తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రం. మన ఇల్లు కాంపౌండ్తో పాటు మన ఇల్లుని ఏ విధంగా అయితే శుభ్రంగా ఉంచుకుంటామో తిరుమల గుడితో పాటు తిరుమల కొండను కూడా మనం అంతే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇదే చైర్మన్ గారు, ఈవో గారు, జేఓ గారు అఫీషియల్స్ని అడుగుతున్నా, మీరు మీ యొక్క గెస్ట్ హౌస్లో, మీరుంటున్నటువంటి గెస్ట్ హౌస్లో ఎంతమంది పనోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా దాన్ని క్లీన్ చేసుకుంటున్నారు? మీ కాంపౌండ్లోనే చిన్న చెత్తను ఉంచని మీరు ఈ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల కొండల్ని ఇంత చెత్తతో నింపేయడం, దాన్ని మీరు పట్టించుకోకపోవడం చాలా బాధాకరంగా ఉంది. భక్తులకి ఈరోజు అక్కడ ఉన్నటువంటి బాలాజీ కాలనీ, బాలాజీ దీంట్లో ఉన్నటువంటి భక్తు ప్రజలు కావచ్చు, నిత్యం వచ్చే భక్తులు కావచ్చు, దాంతోపాటు నిత్యం అక్కడ పనిచేసే ఉద్యోగస్తులు ఒకప్పుడు తిరుమల కొండకి వెళ్తే ఏదన్నా శ్వాస రోగాలు ఏదన్నా ఉంటే తిరుమల కొండకి వెళ్ళి ఆ పవిత్ర వాయువు గాలి పీలిస్తే శ్వాస సంబంధించినటువంటి రోగాలు ఏమైనా ఉంటే పోతాయని ఉండేది. కానీ ఇప్పుడు తిరుమల కొండకి వెళ్తే ఎక్కడ శ్వాస సంబంధించినటువంటి రోగాలు వస్తాయని భయం కలుగుతోంది. అంత ఘోరమైనటువంటి విషవాయువులు వస్తున్నాయి. ఎన్నో వేల వనమూలికలు కలిగినటువంటి తిరుమల కొండ ఈరోజు ఆ డంప్ యార్డ్ నుంచి వస్తున్నటువంటి ఆ నీటి, ఆ విషపు నీటి, ఆ కాలుష్యం నీటి ద్వారా అది కలుషితమవుతోంది. పక్షులు నాశనం అవుతున్నాయి, జంతువులు ఆ నీరు తాగి చనిపోతున్నాయి. దయచేసి ఈ డంప్ యార్డ్ మీద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇస్తాననేటువంటి మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు, దయచేసి మీరు తిరుమలకు వస్తున్నారు, వెళ్తున్నారు, తిరుమలకు వచ్చి దర్శనం చేసుకొని పోయే దాంతో పాటు తిరుమలను కూడా ఒకరోజు ఏ విధంగా ఉంది, తిరుమల క్షేత్రం, క్షేత్రం అంటేనే దేవతలు తిరిగాడే ఆ స్థలం ఏ విధంగా ఉంది కూడా చూడాలని మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం ప్రాధేయపడుతున్నాం. దయచేసి ఈ తిరుమల సంబంధించినటువంటి డంప్ యార్డ్ ఏదైతే ఉందో మీరు యుద్ధ ప్రాతిపదికన ఆ డంప్ యార్డ్ని క్లీన్ చేయడానికి మీరు చేస్తారో లేకపోతే ఐఐటి నిపుణులు పిలుస్తారో లేకపోతే కేంద్ర ప్రభుత్వ సాయం తీసుకుంటారో, ఇది ఖచ్చితంగా తీసుకోకపోతే ఒక్క అక్కడ డంప్ యార్డ్ ఉన్న స్థలమే కాదు, అక్కడి నుంచి ఆ నీరు, ఆ వేస్ట్ అంతా పారుతూ ఎన్నో తీర్థాలు ఎన్నో తీర్థాలని కలుపుకుంటూ వచ్చి మన మల్లెమడుగులో వచ్చి కలుస్తుంది. ఆ వాటర్ మొత్తం విషపూరితమైనటువంటి వాటర్గా వస్తుంది. ఎంత దారుణం అంటే ఆ ఆ ఏరు, ఆ వాటర్ ఎక్కడైతే పారుతుందో ఆ డంప్ యార్డ్ దగ్గర నుంచి మల్లెమడుగు వరకు ప్లాస్టిక్ వ్యర్థాలు, చెప్పులు, వీటితో పాటు ఆ కొట్టుకు రావడం. ఒక్కసారి అక్కడ వెళితే ఆ ట్రక్కింగ్ చేస్తున్న వాళ్ళు ఆ విషయాన్ని ఏడుస్తూ చెప్తున్నారు, ఇంత దారుణం అయిపోయింది కొండ పరిస్థితి అని. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే అయ్యా, తిరుమల తిరుపతి దేవస్థానం పేరుతో మీరు ఎక్కడ ఏ రాష్ట్రం, ప్రతి రాష్ట్రంలోనూ ఒక దేవాలయం కడతామంటున్నారు. అయ్యా, అక్కడ దేవాలయాలు చూసి భక్తులు ఇక్కడికి రాలేదు. తిరుమల క్షేత్రం పవిత్రతని, ఇక్కడ ఉన్నటువంటి దేవుడి యొక్క విశిష్టతను చూసి ప్రపంచాల నుంచి కదిలి తిరుమలకు వస్తున్నారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరేది ఏమంటే, ముందు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో, ఆ ఏడు కొండలు ఏవైతే ఉందో దీన్ని పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచండి. అప్పుడు భక్తులు ఇంకా కూడా వస్తారు, ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం దయచేసి ఈ డంప్ ఏదైతే ఉందో దాన్ని తొలగించి తక్షణమే భక్తులకి, ఉద్యోగస్తులకి ఈ సనాతన ధర్మం యొక్క విలువలను కాపాడుతూ వందల కోట్ల మంది హిందువుల యొక్క వేదన్ని మీరు అర్థం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.